రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రైతు సోదరులు ఇరవై తొమ్మిది గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ ఇవ్వడం జరిగింది. అప్పుడే ఆ గ్రామాల్లో ఉన్న ఆ రైతు సోదరులందరూ శాసనసభ్యులు శ్రావణ్ గారిని అప్పుడు అడగటం, మా గ్రామాలు కూడా రోడ్లు, డ్రైన్స్ అవన్నీ డెవలప్ చేయమంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి చెప్పటం, ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ల్యాండ్ పూలింగ్ తీసుకొని ల్యాండ్ పూలింగ్లో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నారో రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ కానీ, అదేవిధంగా గ్రామాల్లో కూడా చేయమని ఆ రోజు ఆదేశించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దాన్ని వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అమరావతిలో క్యాపిటల్ సిటీలో మూడు వందల ఇరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్, పదిహేను వందల కిలోమీటర్లు లేఅవుట్స్ రోడ్స్ వర్క్స్ ఎంతో వేగవంతంగా స్టార్ట్ అయినాయి. వాటన్నిటి కూడా లెవెల్స్ ఫైనలైజ్ చేశారు. ఇన్ని రోజులు యాక్చువల్గా విలేజ్ల్లో ఎందుకు స్టార్ట్ చేయలేదంటే ఒకటే శాసనసభ్యులు చేశారు, చెప్పారు చేసేది పర్ఫెక్ట్గా చేస్తాం సార్, తొందరపడి అట్టంటే అట్టు వద్దంటే సరే అవన్నీ లెవెల్స్ అయిన తర్వాత దీన్ని టేక్, ఎందుకంటే ఒకవేళ అది హైట్లో ఉండి విలేజ్లో కానీ డౌన్లో రోడ్లో ఉంటే నీళ్ళన్నీ లోపలికి వస్తాయి విలేజ్లోకి. అవన్నీ లెవెల్స్ ఫైన్ అయినాయి కాబట్టి ఇప్పుడు విలేజ్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయడానికి దాదాపు తొమ్మిది వందల కోట్లు ఎస్టిమేషన్ వేశారు. దానికి సంబంధించిన డిపిఆర్ డిజైన్లు మొత్తం ఇస్తే శాసనసభ్యులు శ్రావణ్ గారికి ఇవ్వడం జరిగింది. వారు కొన్ని చూసి సజెషన్లు కూడా చేశారు. అయినప్పటికీ మళ్ళా గ్రామాల్లో విజిట్ చేసి వాళ్ళు ఏదైనా సజెషన్స్ ఇస్తే అవి కూడా తీసుకొని మార్పులు చేర్పులు చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు ఐనవోలులో మీటింగ్ పెట్టాం. ఏదైతే డిజైన్ చేసామో ఆ డిజైన్లో ఎవరు కూడా యాక్చువల్గా ఎక్కువ అబ్జెక్షన్ ఏం పెట్టలేదు. అవన్నీ చేయమన్నారు, పర్ఫెక్ట్గా చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా వర్షాకాలం సీజన్ వచ్చే లోపల ఆరు నెలల లోపల పూర్తి చేస్తామని చెప్పాం. దాంతో మరికొన్ని రిప్రజెంటేషన్ని శాసనసభ్యులకు వాళ్ళు ఇవ్వటం జరిగింది. జడ్పీ హై స్కూల్ గ్రౌండ్లోను, తర్వాత ఎస్సీ కమ్యూనిటీ హాల్లో మెరకు ఒకటి చేయమని, అది పదిహేను రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్పాం. చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ ఒకటి అడిగారు. అదేవిధంగా శ్మశానం ఒకటి కావాలన్నారు. ఒక కళ్యాణ మండపం, కళ్యాణ మండపం కూడా దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ విధంగా అనేక సమస్యలు అంటే ఊరికి సంబంధించినవి చెప్పారు. వాటిలన్నిటి కూడా చేస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. అన్ని గ్రామాల వాళ్ళకి ఒకటే చెప్పేది, ప్రతి గ్రామానికి రెగ్యులర్గా వస్తాం, నేను శాసనసభ్యులు మిమ్మల్ని కలుస్తాం. ఏదైతే చట్ట ప్రకారం రూల్స్ ప్రకారం మనం చేసామో అవన్నీ ఖచ్చితంగా చేస్తాం. ఏదైతే అలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు చేస్తూ, అదేవిధంగా విలేజ్ల్లో ఇలా మెరక్ కావచ్చు, కళ్యాణ మండపాలు కావచ్చు, ఇటువంటివి వాటి కూడా పూర్తి చేస్తామని మరొకసారి అందరికీ తెలియజేస్తూ ఇరవై తొమ్మిది గ్రామాలకు మేము ఇద్దరు తొందరలో విజిట్ చేస్తాం, తెలియజేస్తాం. Thank you.
Sir ఇరవై తొమ్మిది.